ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరాలంటే మీరు లైక్ చేసి హైప్ బటన్ ప్రెస్ చేస్తే ఇంకా చాలా మందికి చేరుతుంది ఈ వీడియో. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక హీరో సినిమా హిట్ అయితే ఇంకో హీరో సినిమా కలెక్షన్ల గురించి కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఒరే సోషల్ మీడియా ఎదవల్లారా, కీబోర్డు ముందు కూర్చుని కలెక్షన్ల గురించి కామెంట్లు పెడుతున్నారు. అసలు బాక్సాఫీస్ అంటే ఏంటో మీకు తెలుసా? రికార్డుల స్పెల్లింగ్ కూడా తెలియని చిల్లరగాలరా మీరు. balayya బాబు కలెక్షన్ల గురించి, ఆయన రేంజ్ గురించి మాట్లాడుతున్నారా? వయసు పెరిగే కొద్దీ మార్కెట్ తగ్గుతుంది అంటారు, కానీ ఇక్కడుంది nandamuri సింహం రా. వయసు పెరిగే కొద్దీ బాక్సాఫీస్ దగ్గర వడ్డీతో సహా వసూలు చేయడం balayya బాబుకున్న అలవాటు. వరుసగా 5 సినిమాలు 500 కోట్లు. ఈ రికార్డు ఏ సీనియర్ హీరోకైనా ఉందా? దమ్ముంటే చూపించండి రా. balayyaను ట్రోల్ చేయడం అంటే సూర్యుడి మీద ఉమ్మేయడమే, అది తిరిగి మీ మొహం మీద పడుతుంది. akhanda1 వచ్చినప్పుడు మీ హీరోలు థియేటర్ దగ్గర రావడానికి భయపడ్డారు. అప్పుడు ఎక్కడ పోయిందిరా మీ నోరు? వరుసగా 5 సినిమాలు గడ్డపారతో గుచ్చినట్లు బాక్సాఫీస్ దగ్గర అరాచకం సృష్టిస్తే చూసి తట్టుకోలేక ఏడ్చిన వాళ్ళు మీరు. balayya మార్కెట్ గురించి మాట్లాడతానరా మీరు సన్నాసులారా? balayya మార్కెట్ ఆయన గొంతులో ఉంది, ఆయన నడకలో ఉంది, ఆయన చేసే రచ్చలో ఉంది. ఆయన ఎనర్జీకి సమానంగా ఉన్న మగాడు మొనగాడు ఈ దేశంలోనే లేడు. ఆయన కొడితే లెక్కలుండవు, కేవలం హిస్టరీ మాత్రమే ఉంటుంది. తెలుగు సినిమా అంటేనే ఒక గర్వం. ఆ గర్వానికి మారుపేరు nandamuri నటసింహం balakrishna గారు. ఆదిత్య 369, భైరవ ద్వీపం, సమరసింహారెడ్డి, నరసింహ నాయుడు, చెన్నకేశవరెడ్డి, సింహ, అఖండ, ఈ పాత్రల్ని ఎవరైనా చేయగలరా? చెయ్యలేరు, చెయ్యరు కూడా, అసాధ్యం. balayya చేసిన పాత్రలు సినిమాలో చేయాలంటే ఒక్కొక్కరికి గజ్జలు వణుకుతాయి. ట్రెండ్ మారతాయి, జనరేషన్ మారతాయి, కానీ balayya క్రేజ్ మాత్రం మారదు. ఎందుకంటే balayya అంటే ఒక ఎమోషన్. సింహం ఎప్పటికీ రాజే. సినిమాలు హిట్ అవుతుంటే ఫ్లాప్ అవుతుంటే ఓకే, మీరు చూసేది చూపించేది కేవలం ఫేక్ కలెక్షన్స్ మాత్రమే. balayya అభిమానులు చూసేది థియేటర్ దగ్గర జరిగే అరాచకాన్ని. Genuine review without fake collections. Original collection వేసే దమ్ము ఎవరికైనా ఉందా తెలుగు ఇండస్ట్రీలో? ఏరా అప్పుడే మర్చిపోయారా? ఒక్క సినిమా పోతే ఇంకో సినిమాతో మార్కెట్ క్లోజ్ అవుతుంది అనుకున్న ప్రతిసారి రెట్టింపు వేగంతో వచ్చి బాక్సాఫీస్ దగ్గర తాండవం చేశాడు. అది balayya బాబు సత్తా, అది ఆయన రక్తంలోనే ఉంది. మీరు సోషల్ మీడియాలో ఫేక్ కలెక్షన్ పెట్టినంత మాత్రాన ఆయన ఇమేజ్ తగ్గుతుందా? మీరు ట్రోల్ చేస్తే ఆయన ఫ్యాన్ బేస్ పడిపోతుందా? మీరు ఎంత బురద చెల్లితే ఆయన అంత స్వచ్ఛంగా కనిపిస్తారు. ఫస్ట్ మీ హీరోల రికార్డులు కాపాడుకోండి. మా రికార్డుల జోలికి వస్తే బాక్సాఫీస్ దగ్గర కాదు, మీ గుండెల్లో రైలు పరిగెత్తిస్తాం. గాలికి కొట్టుకుపోయే గడ్డి పరకలరా మీరు. హిమాలయ పర్వతమైన వయసు 65 దాటిన కుర్ర హీరోలకు చెమటలు పట్టిస్తూ వరుసగా 5 సినిమాలను 100 కోట్ల క్లబ్లో పడేసిన దమ్మున్న మొనగాడు balayya. ఆయన చేసే అల్లరిని చూసి జోకర్ అనుకుంటున్నారా? ఆ అల్లరి వెనక ఉన్నది nandamuri సింహం, అది మర్చిపోకండి. యాక్షన్లో అగ్నిపర్వతం, భావంలో సింహగర్జన, స్టైల్లో రాజసం, ఆకాశంలో nandamuri balakrishna గారు ఎప్పటికీ అస్తమించిన సూర్యుడు.
సింహంలా గర్జిస్తాడు, రాజులా పాలిస్తాడు, యోధుడిలా నిలబడతాడు. ఆయన స్టైల్ని ఎవ్వరు కాపీ చేయలేరు, రీప్లేస్ చేయలేరు, మర్చిపోలేరు. మైథాలజీ పాత్రలు, ఫ్యాక్షన్ పవర్ఫుల్ పాత్రలు, ఆ భారాన్ని మోయగల శక్తి అందరికీ ఉండదు. దేవతల గంభీరత, రాజుల దర్పం, యోధుల గర్జన, ఫ్యాక్షన్ లీడర్ల పౌరుషం, నికార్సైన మగతనం, ఆ రూపం, ఈ పాత్రలను తెరపైన నిలబెట్టేవాడు nandamuri balakrishna గారు ఒక్కరే. మైథాలజీ అంటేనే మేకప్ కాదు, మాటలు కాదు, nandamuri వంశపార గౌరవం. కొంతమంది చిల్లర ఫ్యాన్స్ balayya గురించి, balayya సినిమాల కలెక్షన్ల గురించి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మీరు ఎన్ని ఫేక్ ప్రచారాలు, రుద్దుడు మాటలు చెప్పినా నమ్మడానికి ఇది 2006 కాదు, 2026. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది. ప్రతి ఒక్కరూ 349తో రీఛార్జ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరి చేతుల్లో గూగుల్ ఉంది. ఏది నిజమో ఏది ఫేకో ఈజీగా కనిపెట్టేయగలరు. ఇంకా సిగ్గు లేకుండా ఫేక్ పోస్టులు వేసుకుని అందరిలో నవ్వుల పాలవుతున్నారు కదరా. మీరంతా తలలో గుజ్జులేని మాఫియా బ్యాచ్ రా మీది. రాజసం, రౌద్రం, గంభీరం, పౌరుషం కలిగిన పాత్రలు balayyaను వెతుక్కుంటూ వస్తాయి. అంతేగాని ఏ రోజు హిట్ ఇచ్చిన డైరెక్టర్ని ఇంటికి పిలిచి భోజనం పెట్టి డైరెక్టర్ వెంట పడలేదు. క్యారెక్టర్ ఉన్నవాడురా balayya. ఎక్కడైనా ఓపెన్ బుక్కే. సార్ స్టేజ్ మీద డాన్స్ చేస్తారా? వద్దులే దొరికిపోతానేమో. సార్ స్టేజ్ మీద పాటలు పాడతారా? వద్దులే దొరికిపోతానేమో. సార్ సినిమాలో నటిస్తారా? వద్దులే స్టేజ్ మీద నటిస్తాను. ఇది మీ స్ట్రాటజీ. స్టేజ్ మీదైనా స్క్రీన్ మీదైనా అక్కడ 10 మంది ఉన్నారా, 100 మంది ఉన్నారా, 1,00,000 మంది ఉన్నా సరే ఏదనిపిస్తే అదే మాట్లాడతాడు. అది balayya క్యారెక్టర్. మాటకు ముందు కలెక్షన్ గురించి మాట్లాడే మాఫియా గాళ్ళకి చెప్తున్నా. ఒకప్పుడు కేరళలో షకీలా మూవీస్కి మమ్ముట్టి మోహన్ లాల్ మూవీ కంటే ఎక్కువ కలెక్షన్స్ వచ్చేవి. అప్పుడు షకీలా మేడంని నెంబర్ 1 అనాలా? మనం ఎలాంటి కంటెంట్ ఉన్న పాత్రలు చేసామన్నది ముఖ్యం. చేసిన పాత్రలు చరిత్రలో మిగిలిపోవాలి. సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అవసరం లేదు. jai balayya అనే నినాదం వినిపిస్తే చాలు, థియేటర్స్లో పండుగే balayya ఫ్యాన్స్కు. నక్షత్రాలు వెలుగుతాయి, మాయమవుతాయి. కానీ balayya నక్షత్రం కాదు, ఆయన ఒక యుగం. హిట్లు వస్తుంటాయి పోతుంటాయి, కానీ balayya పేరు వినపడితే ఇతరుల హీరోలకు భయం పుడుతుంది. తన తోటి హీరోలకు వయసు అడ్డంకి, balayyaకు అది ఒక ఆయుధం. భయం తెలియని నైజం. ఆయన ఏ విషయంలో అయినా మొహమాట పడరు, ఏదైనా సరే నేరుగా మాట్లాడేస్తారు. చరిత్ర సృష్టించాలన్న మేమే, దాన్ని తిరగరాయాలన్న మేమే అన్న ఆయన డైలాగు ఆయన ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. ఆయన కేవలం ఒక నటుడే కాదు, లెజెండరీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి రక్తం. balayya ఫ్యాన్స్కు ఆయనంటే ఒక ఎమోషన్. ఒరే, ఆయన చెప్పే డైలాగ్స్ మీద జోకులేస్తారు కదా, అదే డైలాగులను స్పష్టంగా పలకమని మీ హీరోలకు చెప్పంటారు చూద్దాం. పౌరాణికం, జానపదం, సాంఘికం ఏదైనా సరే అందులో balayya తర్వాతే ఎవరైనా. ఆయనకు కోపం వస్తే కొడతాడు, ఇష్టం వస్తే ముద్దాడతాడు, అంతా ఓపెన్. మీలాగా వెనక గోతులు తీసే రకం అస్సలు కాదు. ఒరే అజ్ఞానుల్లారా, అమెరికా నుంచి అనకాపల్లి వరకు jai balayya అనే నినాదం వినిపిస్తుంటే, ఒరే మాఫియా నా కొడుకుల్లారా, మీరు ఒక గదిలో కూర్చొని మీరు ట్రోల్ చేసినంత మాత్రాన ఆయన రేంజ్ తగ్గిపోతుందా? చెప్పేది ఒక్కటే, balayya అంటే ఒక చరిత్ర. ఆయన చరిత్రను చదివే సత్తా మీకు కానీ మిమ్మల్ని పుట్టించిన మీ బాబులకు కానీ లేదు. ఆ చరిత్రను చెరిపేసే ధైర్యం కూడా ఎవరికి లేదు. మీరు ఇలాగే వాగితే nandamuri అభిమానులు డాకు మహారాజ్ గండ్ర గొడ్డలితోనో అఖండ శూలంతోనో సమాధానం చెప్పాల్సి వస్తుంది మీకు. జై హింద్, జై తెలుగు సినిమా.